హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel. నా ప్రియతమా స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ప్లీజ్ దయచేసి ముందైతే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ప్రియతమా part 21. ఈ పార్ట్ చూసేవాళ్ళు ఎవరైనా ప్రీవియస్ పార్ట్ చూడకుండా ఉండి ఉంటే ముందవి చూడండి. బయటికి వెళుతూ కనిపించిన తనీషని నిలదీస్తూ ఉన్నాడు మయూర్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నేను బయటికి వెళ్ళడానికి నీ పర్మిషన్ ఎందుకు? నేను ఎక్కడికి వెళ్ళాలన్నా నీ బోడి పర్మిషన్ నాకు అవసరం లేదు, ఎంతో పొగరుగా సమాధానం చెప్పింది తనీషా. ఆ మాటకి మయూర్కి విపరీతమైన కోపం వచ్చింది. చూడు తనీషా, కోపాన్ని చాలా కంట్రోల్ చేసుకుని చెప్తున్నాను, ఇప్పుడు నువ్వు నాతో వస్తావా లేదా అని అడిగాడు మయూర్. ఎక్కడికి అడిగింది తనీషా. ఇంటికి చెప్పాడు మయూర్. నేను బయటికి వెళ్ళాలి, ఇప్పుడు ఇంటికి రాను, కావాలంటే సాయంత్రం ఎక్కడ ఉన్నానో కాల్ చేసి చెప్తాను, అక్కడికి వచ్చి పిక్ చేసుకో అనింది తనీషా. ఇప్పుడు నువ్వు బయట తిరిగితే నీకు ప్రమాదం, అందుకే కొన్ని రోజులు ఈ తిరుగుళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టు అని చెప్పాడు మయూర్. నో వే, నువ్వు చెప్పినంత మాత్రాన నేను నా ఇష్టాన్ని మార్చుకోను. ఈరోజు ఎలా అయినా బయటికి వెళ్ళి తీరాల్సిందే, నేను నీతో రాను అని అతని చేతిని విదిలించుకుంది తనీషా. సీరియస్గా తనీషని చూసి లాగిపెట్టి ఆమె చెంప మీద కొట్టాడు మయూర్. అతను కొట్టిన చెంప మీద చేపెట్టుకుని, you idiot, నువ్వు నన్ను కొడతావా అని ఆవేశంగా అంది తనీషా. వెంటనే ఆమె మరో చెంప పగలగొట్టాడు మయూర్. ఆ దెబ్బతో కళ్ళు తిరుగుతున్నట్లయి ఇంకేమీ మాట్లాడకుండా ఉక్రోషంగా వస్తున్న కన్నీళ్లతో అతన్నే చూస్తూ ఉంది తనీషా. వెంటనే బైక్ తీసి, ఇంకా ఏంటి చూస్తున్నావు, బైక్ ఎక్కు అని గట్టిగా అరిచాడు మయూర్. అతని అరుపుకి భయపడి మారు మాట్లాడకుండా అతని బైక్ ఎక్కింది తనీషా. అక్కడే ఉండి అదంతా చూసిన క్యాబ్ డ్రైవర్ మయూర్ కోపం చూసి అతన్ని డబ్బులు అడిగేంత ధైర్యం కూడా చేయలేకపోయాడు. గుంటూరు రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగి వచ్చేస్తున్నాను దాత్రి, నీకోసం ఆరాటపడుతూ ఉన్న నా మనసుని కంట్రోల్ చేసుకోలేక నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తున్నాను. నేను నిన్ను చేరడానికి ఇంకా కొన్ని నిమిషాలు మాత్రమే దాత్రి, అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉండు అని అనుకుంటూ ఉన్న సాత్విక్ ఫోన్కి ఏదో వాట్సాప్ మెసేజ్ వచ్చింది. వైబ్రేట్ అయిన తన ఫోన్ తీసి స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ మెసేజ్ యుఎస్ఏలో తన ఆఫీస్లోని కొలీగ్ పంపిన మెసేజ్ అవడంతో అది ఓపెన్ చేసి ఆ మెసేజ్లో ఉన్న దాత్రి పెళ్లి పత్రిక చూసి షాక్ అయ్యాడు సాత్విక్.
అది చూసిన అతనికి ఒక్క నిమిషం బ్రెయిన్ పనిచేయలేదు. ఏంటి దాత్రి? నా దాత్రికి పెళ్ళి, అది కూడా ఒక గంటలో. లేదు, ఇలా జరగడానికి వీలు లేదు, ఆపాలి ఈ పెళ్లిని, ఎలాగైనా ఆపి నా దాత్రిని నా దాన్ని చేసుకోవాలి అని అనుకుంటూ స్టేషన్ బయటికి పరుగు తీసి ఆటో పట్టుకుని పెళ్లి పత్రికలో ఉన్న అడ్రస్కి స్టార్ట్ అయ్యాడు సాత్విక్. గంటన్నర ప్రయాణం తర్వాత అశ్విన్ ఇంటికి చేరుకున్నారు నవీన్, మనోజ్ఞ. అతని ఇంటి ముందు వేసిన పచ్చని పందిరి చూసి, నవీన్, మనం కరెక్ట్ అడ్రస్కే వచ్చాం కదూ అని అనుమానంగా అడిగింది మనోజ్ఞ. హా, ఆ అనుమానం నీకెందుకు వచ్చింది మను? ఇది వాడిల్లే, నేను చాలాసార్లు వచ్చాను కదా అని అన్నాడు నవీన్. అది కాదు నవీన్, నువ్వేమో వాళ్ళ నాన్నగారు పోయారు అన్నావు, ఇక్కడ చూస్తే వాతావరణం అలా ఏమీ లేదు, నాకేదో అనుమానంగా ఉంది అని అంది మనోజ్ఞ. అయ్యో మను, ఆయన పోయి 15 డేస్ పైనే అవుతుంది కదా, ఇంకా ఏడుస్తూ ఎలా ఉంటారు చెప్పు? ఎంత కష్టమైన నిజాన్ని అయినా జీర్ణించుకోక తప్పదు కదా అని అన్నాడు నవీన్. అది కాదు నవీన్, ఇంటి ముందు ఇలాంటి పందిర్లు శుభకార్యాలకు వేస్తారు అని అంది మనోజ్ఞ. ఆమె అలా చెప్పడంతో ఇంటి ముందు పందిరిని అప్పుడే గమనించి, నిజమే మను, ఇదేదో తేడాగా ఉందే, సరే చూద్దాం పదా అంటూ ఆమెని తీసుకుని లోపలికి నడిచాడు నవీన్. అతని వెనకే వెళ్ళింది మనోజ్ఞ. గేటు తీసుకుని లోపలికి వెళ్ళి తాళం వేసి ఉన్న ఇంటిని చూసి షాక్ అయ్యాడు నవీన్. అదేంటి, ఇంట్లో ఎవరూ లేకుండా ఎక్కడికి వెళ్ళారు? ఎవరో ఒకరు ఉండాలి కదా అని అనుకుంటూ, నువ్విక్కడే ఉండు, నేను వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళకి ఏమైనా తెలిసేమో కనుక్కుని వస్తాను అని చెప్పి మనోజ్ఞని అక్కడే వదిలేసి బయటికి నడిచాడు నవీన్. అతను వెళ్ళాక పరిసరాలు గమనిస్తూ ఉన్న మనోజ్ఞ కళ్ళు అక్కడే చైర్లో ఉన్న శుభలేఖ మీద ఆగాయి. దానితో చేతిలో ఉన్న బ్యాగ్ పక్కనే ఉన్న చైర్లో పెట్టి ఆ శుభలేఖని చేతిలోకి తీసుకుని దానిపై ఉన్న అశ్విన్ వెడ్స్ దాత్రి పేరుని చూసి షాక్ అయింది మనోజ్ఞ. ఆమె కంటి నుండి ధారాపాతంగా కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. పక్కింటి వాళ్ళ ద్వారా విషయం తెలుసుకున్న నవీన్ మనోజ్ఞకి ఎలా చెప్పాలా అని అనుకుంటూ అక్కడికి వచ్చి ఆమె చేతిలోని శుభలేఖ చూసి ఆమెకి విషయం తెలిసిపోయింది అని అర్థం చేసుకుని మను అంటూ ఆమె భుజం మీద చేయి వేశాడు.
అప్పటి వరకు ఏ చలనం లేకుండా ఉన్న మను అతని చెయ్యి తన భుజం మీద పడగానే స్పృహలోకి వచ్చి కన్నీళ్లు తుడుచుకుని, వచ్చిన పని అయిపోయింది నవీన్, ఇంకా వెళదాం పదా అని అంది. ఆమె చేతిలోని శుభలేఖ తీసుకుని చూసి, ఇంకా పెళ్ళికి టైం ఉంది మను, ఇప్పుడు స్టార్ట్ అయితే పెళ్ళయ్యే టయానికి మనం అక్కడికి వెళ్ళి ఎలా అయినా పెళ్ళి ఆపేయవచ్చు అని అన్నాడు నవీన్. ఆపి ఏం చేయాలి నవీన్? ఎన్నో ఆశలతో పెళ్లి పీటల మీద కూర్చున్న సాటి ఆడదాన్ని బ్రతుకుని బజారు పాలు చేయాలా? తన బిడ్డ పెళ్లి అని ఎంతో ఆనందంగా పెళ్లి ఏర్పాట్లు చేసుకున్న ఆ తల్లిదండ్రుల ఆనందాన్ని ఆవిరి చేయాలా అని అడిగింది మను. వాళ్ళ గురించి ఆలోచించి నీ ప్రేమను వదులుకుంటావా అడిగాడు నవీన్. ప్రేమ ఇంకా ఎక్కడుంది నవీన్ ప్రేమ? నిజంగా నీ ఫ్రెండ్కి నాపై ప్రేమంటూ ఉంటే ఈ పెళ్లి పీటల వరకు వచ్చేదే కాదు. మనసులో నేనంటూ ఉంటే నీ ఫ్రెండ్ మరొకరి మెడలో తాళి కట్టడానికి రెడీ అయ్యేవాడే కాదు అని అంది మను. లేదు మను, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. అశ్విన్కి నువ్వంటే చాలా ఇష్టం, నువ్వు లేకుండా వాడు ఉండలేడు మను అని అన్నాడు నవీన్. అవును, అంత ఇష్టం ఉండబట్టే నన్ను ఎంత ఈజీగా మోసం చేశాడు అని అంది మను. అలా కాదు మను, పెళ్లి ఆపడం కోసం కాదు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవడం కోసమైనా మనం కళ్యాణ మండపం దగ్గరికి వెళదాం అని అన్నాడు నవీన్. వద్దు నవీన్, ఏం జరిగినా జరిగే పెళ్లిని ఎవ్వరూ ఆపలేరు. నాకు చెయ్యవలసిన మోసం అయితే నీ ఫ్రెండ్ చాలా తెలివిగా చేశాడు. ఇంకా అక్కడికి వెళ్ళి నేను తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. పద, ముందుక్కడ నుంచి వెళ్ళిపోదాం అని అంది మను. ప్లీజ్ మను, ఒక్కసారి నేను చెప్పేది విను అని ఆమెని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు నవీన్. ఇంటి దగ్గర నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెంటనే బయలుదేరి వెళ్ళాలి అని అంది మను. అది కాదు మను అని అంటున్న నవీన్ మాటకి అడ్డుగా వచ్చి, నువ్వు వస్తావా నన్ను వెళ్ళిపోమంటావా అని అంది మనోజ్ఞ. ఇంకా ఏం చెప్పినా ఆమె వినదు అని అర్థమవడంతో సరే అని బైక్ తీశాడు నవీన్. ఆఫీసులో బిజీగా వర్క్ చేసుకుంటూ ఉన్న శ్రీహరి ఫోన్ రింగ్ అయ్యింది. పని బిజీలో కాల్ చేసింది ఎవరో కూడా చూడకుండా కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు అతను. హలో సార్, గుడ్ మార్నింగ్, నేను మనోజ్ఞ కాలేజ్ నుండి మాట్లాడుతున్నాను అని అంది ఫోన్లో అవతలి వ్యక్తి. చూస్తున్న ఫైల్ టేబుల్పై పెట్టి, హా మేడం చెప్పండి అని అన్నాడు శ్రీహరి.
మను ఈరోజు కాలేజ్కి రాలేదు సార్, లాస్ట్ సెమిస్టర్ కదా, ఇలా క్లాస్లో మిస్ చేస్తే ఎలా సార్ అని అంది ఆ మేడం. ఏంటి మను కాలేజీకి వెళ్ళలేదా? కానీ మార్నింగ్ కాలేజీకి స్టార్ట్ అయింది కదా అని మనసులో అనుకుని, సరే మేడం, ఏం జరిగిందో నేను కనుక్కుంటాను, ఇకపై తను ఏ క్లాసు మిస్ చేయదు అని కాల్ కట్ చేసి వెంటనే సంయుక్తకి కాల్ చేశాడు శ్రీహరి. ఏదో ఆలోచనలో గదిలో కూర్చుని ఉన్న సంయుక్త ఫోన్ రింగ్ అవడంతో అది చూసి కాల్ లిఫ్ట్ చేసి, హా చెప్పండి అని అంది. మను ఇంట్లో ఉందా అని అడిగాడు శ్రీహరి. ఆ ప్రశ్నకి షాక్ అయ్యి, మను ఈ టైంలో ఇంటి దగ్గర ఎందుకుంటుందండి, కాలేజీకి వెళ్ళింది కదా, పైగా ఈరోజు ఏదో స్పెషల్ క్లాస్ ఉందని రోజు కంటే చాలా త్వరగా వెళ్ళింది అని సమాధానం చెప్పింది సంయుక్త. ఆ మాట వినేసరికి కోపంతో ఫోన్పై బిగుసుకుంది శ్రీహరి చెయ్యి. ఇప్పుడు మనుతో పనేంటండి, తనకి కాల్ చేసి కాలేజీ నుండి వచ్చేయమని చెప్పనా అని అడిగింది సంయుక్త. నాకు తనతో పనేమీ లేదు, తనకేం కాల్ చెయ్యకులే, తను రాగానే నాకు కాల్ చేసి చెప్పు అని సంయుక్త అనేది కూడా వినకుండా కాల్ కట్ చేశాడు శ్రీహరి. మరోవైపు ఎంతో ఆనందంగా ఉన్న కళ్యాణ మండపంలో ఎంత వెతికినా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మొహాలలో మాత్రం జీవం లేదు. ఎక్కడ ఉన్నా సాత్విక్ ఒక్కసారి నా కళ్ళ ముందుకి రా, అన్నీ వదిలేసి నీతో వచ్చేస్తాను. నేను చేసిన తప్పుకి నాకు పడుతున్న ఈ శిక్ష నుండి నన్ను కాపాడు సాత్విక్. ఇప్పుడు నువ్వు కాపాడకపోతే జీవితంలో నాకు ఏడుపు తప్ప ఇంకేమీ మిగలదు అని మనసులో అనుకుంటూ సాత్విక్ వస్తాడన్న ఆ నమ్మకంతో అతని కోసం ఎదురుచూస్తూ ఉంది దాత్రి. మరోవైపు పెళ్లి కొడుకు రూమ్లో అటు ఇటు తిరుగుతూ అసహనంగా ఉన్నాడు అశ్విన్. అతని మనసంతా బాధతో నిండిపోయింది. I'm sorry మను, నన్ను కని పెంచి ఇంతటి వాడిని చేసిన మా అమ్మ నాన్న కోసం నిన్ను మోసం చేసి ఈ పెళ్లి చేసుకోక తప్పడం లేదు. I'm very sorry రా. ఈ పెళ్లి చేసుకుని నేను సంతోషంగా ఉంటానో లేదో తెలీదు, కానీ నువ్వు నా జీవితంలో లేకపోతే నేను బ్రతుకున్న శవాన్ని అయిపోతాను మను. ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుని నా కుటుంబానికి న్యాయం అయితే చేస్తున్నాను, కానీ నీకు మాత్రం ఎప్పటికీ తీరని అన్యాయం చేస్తున్నాను. అసలు నీకు ఈ విషయం ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదురా. ఎప్పటికైనా నీ దగ్గరికి వస్తాను అని ఎదురుచూస్తున్నావు కదూ, కానీ నేను రాలేను, ఇంకెప్పటికీ నీ దగ్గరికి రాలేను. నేను చేసిన మోసానికి ఇంక ఎప్పుడూ నా మొహం నీకు చూపించలేను. I'm really sorry. నిన్ను నీ ప్రేమని వదులుకుని వేరే దారి లేక మరో అమ్మాయిని నా జీవితంలోకి ఆహ్వానిస్తూ ఉన్నా. ఈ మోసగాన్ని క్షమించు మను అని అనుకుంటున్న అశ్విన్ కళ్ళు కన్నీళ్లతో తడిచిపోయాయి.
అప్పుడే అన్నయ్య పంతులు గారు పిలుస్తున్నారు అంటూ అక్కడికి వచ్చి అతన్ని తీసుకువెళ్ళింది అశ్విన్ చెల్లెలు కవిత. మయూర్ వైల్డ్గా రియాక్ట్ అవడంతో నోరు మూసుకుని అతని బైక్ ఎక్కింది తనీషా. తన హెల్మెట్ తీసి తనీషకి పెట్టి 10 నిమిషాల్లో ఇంటికి తీసుకువచ్చి ఆమె చేతిని గట్టిగా పట్టుకుని లాక్కుని వెళుతున్నట్లు ఇంటి లోపలికి తీసుకువెళుతున్నాడు మయూర్. అది చూసిన సంయుక్త, సునీత, శైలజలు ఆశ్చర్యపోయారు. మయూర్ ప్లీజ్ వదులు, చాలా నొప్పి వస్తుంది, నన్ను వదులు అని తనీష ఎంత గోల చేస్తున్నా మయూర్ ఆమె చేతిని విడిచిపెట్టడం లేదు. అతని ప్రవర్తన చూసి ఫస్ట్ టైం అతనిపై కోపం వచ్చింది సంయుక్తకి. అసలు వీడు నా కొడుకేనా? ఎందుకు ఆ అమ్మాయి పట్ల అంత వైల్డ్గా ప్రవర్తిస్తున్నాడు? ఏమైంది వీడికి? వాడు ఎప్పుడు ఇలా ప్రవర్తించడు కదా అని ఆలోచనలో పడింది సంయుక్త. తనీష ఎంత అరిచి గీపెట్టినా వినకుండా ఆమెని రూమ్లోకి బెడ్ పైకి తోసి డోర్ లాక్ చేసి కీ తన పాకెట్లో వేసుకుని హాల్లోకి వచ్చి శివయ్య అంటూ గట్టిగా అరిచాడు మయూర్. అతని అరుపు విని చేస్తున్న పని అక్కడే వదిలేసి పరుగున అతని దగ్గరికి వచ్చాడు ఆ ఇంటి పనివాడు శివయ్య. అతని వైపు సూటిగా చూస్తూ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమె ఎంత గొడవ చేసినా ఆ రూమ్ డోరి తెరవకు. ఈ రూమ్ దాటి ఆమె బయటికి రావడానికి వీలు లేదు. ఆమెకి ఏం కావాలన్నా టైంకి నువ్వే అందించు అని అన్నాడు మయూర్. అయోమయంగా అతన్ని చూస్తూ అలాగే చిన్నబాబు అని అన్నాడు శివయ్య. తాను కానీ ఈ ఇల్లు దాటి బయటికి వెళ్ళిందో నీ ప్రాణం తీసేస్తాను జాగ్రత్త అని అతనికి వార్నింగ్ ఇచ్చాడు మయూర్. భయంగానే అలాగే చిన్నబాబు, అమ్మాయి గారు బయటికి రాకుండా జాగ్రత్తగా చూసుకుంటాను అని అన్నాడు శివయ్య. సరే అని ఆ రూమ్ కీస్ అతనికిచ్చి బయటికి వెళ్ళిపోయాడు మయూర్. అతను అది చూసిన అందరికీ మయూర్ ప్రవర్తన కొంచెం వింతగా అనిపించింది. సంయుక్తకి మాత్రం తనీష మీద చాలా జాలిగా అనిపించింది. ఒకసారి వెళ్ళి పలకరించాలి అని మనసులో ఉన్న ఆమె తనకి ఇష్టం లేని తన కోడలు అని గుర్తు రావడంతో మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. తనని బలవంతంగా ఇంటికి తీసుకురావడమే కాకుండా ఇలా రూమ్ అరెస్ట్ చేయడంతో పెద్ద పెద్దగా అరుస్తూ రూమ్లో ఉన్న సామాను మొత్తం పగలకొడుతూ ఉంది తనీష. మయూర్ని ఎప్పుడూ అంత కోపంగా చూడని తనీషకి ఇప్పుడు అతన్ని అలా చూడడంతో అతనిపై ఉన్న అసహ్యం, కోపం మరింత పెరిగిపోతూ ఉన్నాయి. దానితో టేబుల్ మీద నవ్వుతూ ఉన్న మయూర్ ఫోటో తీసి ఫోర్స్గా గోడకేసి విసిరింది.
పైన గది నుండి వస్తువులు పగులుతున్న శబ్దం వినిపిస్తూ ఉన్నా కూడా మాకేమీ పట్టదు అన్నట్లు పెదవి విరిచి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు సునీత, శైలజ. మయూర్ మాట కాదని ఆ తలుపులు తీసే అతనికి కోపం వస్తుందని ముందుగానే తెలిసి ఉండడంతో వాళ్ళు కూడా ఏమీ పట్టించుకోలేదు. కళ్యాణ మండపం ముందు ఆగింది సాత్విక్ ఎక్కిన ఆటో. ఆటో దిగి కళ్యాణ మండపం ముందు ఎంట్రన్స్లో దాత్రి వెడ్స్ అశ్విన్ అని పేరుతో ఉన్న బ్యానర్ చూసి సాత్విక్ గుండె బరువెక్కింది. ఇలా ఎలా చేస్తున్నావు దాత్రి? నీ మనసులో ఉన్న నన్ను పూర్తిగా చెరిపేశావా? ఇలా చేస్తే ముందు ఒక్కసారి కూడా నీకు నేను గుర్తు రాలేదా? లేదు దాత్రి, నీ మనసులో ఉన్న నన్ను చెరపడం నీ వల్ల కాదు, జరగనివ్వను. ఎట్టి పరిస్థితిలోనూ ఈ పెళ్లి జరగనివ్వను. దాత్రి నాది అని అనుకుంటూ వేగంగా వెళుతున్న సాత్విక్కి ఎదురయ్యాడు సురేంద్ర. సాత్విక్ని చూడంగానే అతని మొహంలో అప్పటి వరకు ఉన్న నవ్వు మాయమయ్యింది. సురేంద్రని చూసిన అతని మొహం సరిగా గుర్తులేకపోవడంతో అతన్ని దాటి ముందుకు వెళ్ళిపోతున్నాడు సాత్విక్. అది చూసి ఒక్క నిమిషం బాబు అని అన్నాడు సురేంద్ర. అతని పిలుపు విని ఆగి వెనక్కి తిరిగి సురేంద్రను చూశాడు సాత్విక్. అతనికి సురేంద్ర ఎవరో గుర్తు రాలేదు. ఆ విషయం అర్థం చేసుకుని, నా పేరు సురేంద్రబాబు, దాత్రి ఫాదర్ని అంటూ తనని తాను పరిచయం చేసుకున్నాడు సురేంద్ర. హా అంకుల్, దాత్రి ఎక్కడుంది అని కంగారుగా అడిగాడు సాత్విక్. ఎందుకు బాబు, తను ఎక్కడుందో చెప్తే అటు నుండి అటే తనని లేపుకుపోతావా అని అడిగాడు సురేంద్ర. ఆ ప్రశ్నతో షాక్ అయ్యి కళ్ళు వదిలేసి సురేంద్రనే చూస్తూ ఉన్నాడు సాత్విక్. మాట్లాడాలి బాబు, నీతో చాలా మాట్లాడాలి, నాతో వస్తావా అని అన్నాడు సురేంద్ర. తలూపి అతని వెనకే వెళ్ళాడు సాత్విక్. అశ్విన్ ఇంటి దగ్గర నుండి బయలుదేరినప్పటి నుంచి ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉంది మను. అలా ఎంతసేపు గడిచినా ఆమె కంటిలోని తడి ఆరడం లేదు. ఆమె మౌనం చూసి భయం వేసి బైక్ ఆపి ఒక్కసారి దిగుమను అని అన్నాడు నవీన్. ఎందుకు ఏమిటి అని అడగకుండా బైక్ దిగి ఎటో చూస్తూ నిలబడింది మను. ఆమె మొహం చూస్తూ ఉంటే కళ్ళలో నీళ్లు తిరిగాయి నవీన్కి. ఇక్కడే ఉండు మను, నువ్వు పొద్దుటి నుంచి ఏమీ తినలేదు కదా, పైగా దగ్గరలో హోటల్స్ కూడా ఏమీ లేవు, అక్కడ కొబ్బరి బొండాలు అమ్ముతున్నారు, నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి అక్కడి నుంచి 10 అడుగుల దూరంలో అమ్ముతున్న కొబ్బరి బొండాల దగ్గరికి వెళ్ళాడు నవీన్. బొండాలు కొట్టించి వాటర్ తాగడానికి వీలుగా బాటిల్లో పోయించి తిరిగి వచ్చి చూసేసరికి మను బైక్ దగ్గర కనిపించలేదు. దాంతో ఒక్కసారిగా అతనికి ఏమైందో అర్థం కాలేదు.
బాటిల్ బైక్ మీద పెట్టి ఈ పిచ్చిది ఏ పిచ్చి పని చేసుకుంటుందో ఏంటో అని అనుకుంటూ మను మను అని అరుస్తూ ఆ చుట్టుపక్కల వెతుకుతూ ఉన్నాడు నవీన్. కానీ అతనికి ఆమె ఎక్కడా కనిపించలేదు. దానితో అతనిలో కంగారు మరింత పెరిగిపోయింది. తన నడకకి పరుగు జత కలిపి పడుతున్న టెన్షన్ వల్ల వస్తున్న చెమటని చేతితో తుడుచుకుంటూ గుండెల్లో ఆవేదనని గొంతుగా చేసుకుని మను అని గట్టిగా అరుస్తూ వెతుకుతున్న అతని కష్టం ఫలించి అక్కడ ప్రవహిస్తూ ఉన్న కాలువపై ఉన్న బ్రిడ్జ్ మీద నిలబడి కనిపించింది మనోజ్ఞ. ఆమె కనిపించింది అన్న ఆనందం కన్నా ఆమె ఎక్కడ ఆ కాలువలో దూకేస్తుందో అన్న ఆందోళన ఎక్కువగా అవడంతో వేగంగా పరిగెత్తుకుని వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకుని బ్రిడ్జ్ పై నుండి కిందకి లాగి, నీకేమైనా పిచ్చా అని ఆమెపై అరిచాడు నవీన్. పిచ్చి పట్టినా బాగుండేది నవీన్, ఆ పిచ్చిలో అందరినీ మర్చిపోయేదాన్ని. అప్పుడు నాకు ఈ మానసిక శోభ ఉండేది కాదు. కానీ అంత అదృష్టం నాకు లేదు. అశ్విన్ చేసిన మోసం ప్రాణంతో ఉండొద్దు అంటే నా మీదే ప్రాణం పెట్టుకున్న తల్లిదండ్రుల ప్రేమ ప్రాణాలతో ఉండక తప్పదు అంటుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి నవీన్ అని దీనంగా ఫేస్ పెట్టి అడిగింది మనోజ్ఞ. బ్రతకాలి మను అని అన్నాడు నవీన్. ఆ మాటతో అతని వైపు చూసింది మనోజ్ఞ. అవును బ్రతకాలి, నిన్ను కాదు అన్న వాళ్ళను గురించి చావడం కన్నా నీకోసం బ్రతికే వాళ్ళ కోసం బ్రతకడం మంచిది. నిన్ను కన్న వాళ్ళకి కడుపు కోత మిగల్చొద్దు మను అని అన్నాడు నవీన్. ఇప్పుడు మనోజ్ఞ ఏ నిర్ణయం తీసుకుంటుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. ఈ రోజుకైతే నేను సెలవు తీసుకుంటాను. బాయ్ ఫ్రెండ్స్, రేపు మళ్ళీ కలుద్దాం.